కొంతమంది చిన్నపిల్లల్లో మనం చెవిలో చీము గారడం అంటే ఇయర్ ఇన్ఫెక్షన్స్ చూస్తూ ఉంటాము. సో చెవిలో చీము గారడం అనేది పర్టికులర్గా నియోనేటల్ పీరియడ్ అంటే చిన్నపిల్లల్లో ఫస్ట్ న్యూ బార్న్ బేబీస్లో కానివ్వండి, లేదంటే కామనెస్ట్ ఏజ్ గ్రూప్ ఏంటంటే సిక్స్ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ ఏజ్ గ్రూప్లో కొంచెం తరచుగా ఇయర్ ఇన్ఫెక్షన్స్ అంటే చీము చెవిలో చీము గారడం లాంటిది చూస్తుంటాము. సో దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్, దాన్ని మనం ఒటైటిస్ మీడియా అంటాము. మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి లోపల మిడిల్ ఇయర్లో ఇన్ఫెక్షన్తో మొదలైన తర్వాత ఇన్ఫ్లమేషన్ గ్రాడ్యువల్గా అది పస్లాగా ఫామ్ అవుతుంది. అది ఎప్పుడైతే కొంచెం నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందో, సివియారిటీ అది ఎప్పుడైతే అది పెరుగుతుందో అప్పుడు మన టింపానిక్ మెంబ్రేన్ అంటాం, ఇయర్ డ్రమ్, అది కొంచెం రప్చర్ అయినప్పుడు అందులోంచి పస్ బయటకు వస్తుంది. సో అది మనం చూసినప్పుడు ఏంటంటే ఇది ఇయర్లోంచి పస్ వస్తుంది ఆర్ డిశ్చార్జ్, ఒక్కొక్కసారి వైట్ ఉండొచ్చు, ఒక్కొక్కసారి ఎల్లో కలర్లో ఉండొచ్చు. అది చూసినప్పుడు ఏంటంటే ఇదిలో మన చెవిలో చీము వస్తుంది అనేసి అప్పుడు పేరెంట్స్ డాక్టర్ దగ్గర సంప్రదిస్తుంటారు. సో బట్ ఏదైతే ఇలా చెవిలోంచి చీము కారడం అనేది ఉందో ఇయర్ ఇన్ఫెక్షన్ మొదలైన తర్వాత లాస్ట్ సిమ్టమ్ లాగా అది వస్తుంది. సో ఈ ఇయర్ ఇన్ఫెక్షన్స్ ఆ రొటైటిస్ మీడియా రావడానికి ప్రధానమైన కారణాలు ఏముంటాయంటే first and foremost respiratory infections. Acute respiratory infection అంటే థ్రోట్ ఇన్ఫెక్షన్ కానివ్వండి, ఆర్ ఒక్కొక్కసారి టాన్సిలైటిస్ కానివ్వండి, అడెనాయిడ్స్ ఇలాంటివి ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ థ్రోట్ నేసోఫైరింగ్స్లో ఉన్న ఏదైతే బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ మనకి నేసోఫైరింగ్స్ నుంచి మిడిల్ ఇయర్ I mean ఒక కనెక్షన్ ఉంటుంది, యూస్టేషియన్ ట్యూబ్ అంటాము. సో దీని ద్వారా బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ మిడిల్ ఇయర్కి స్ప్రెడ్ అయ్యి అక్కడ ఇన్ఫెక్ట్ అవ్వడం వల్ల ఇది ఇయర్ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తుంటాయి. బయట నుంచి చెవిలోకి వాటర్ వెళ్ళినా ఒక్కొక్కసారి కొంతమంది పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ చెవిలో ఆయిల్ కానీ లేదంటే వెల్లుల్లిపాయ వేడి చేసే ఆయిల్ అలాంటివి వేస్తుంటారు, వాటి వల్ల ఇన్ఫెక్షన్స్ రావచ్చు. అండ్ ఇంకొక మరీ ముఖ్యమైన కారణం ఏంటంటే ఒక్కొక్కసారి మదర్స్ తల్లులు బేబీని పడుకోబెట్టి ఫీడ్ ఇస్తుంటారు. అలా పడుకొని ఫీడ్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే కొంత మిల్క్ వాళ్ళ నోట్లో ఉండిపోతాయి, అవి ఆ యూస్టేషియన్ ట్యూబ్ ద్వారా మిడిల్ ఇయర్లోకి చేరడం వల్ల ఇన్ఫెక్ట్ అయ్యి ఇయర్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. అండ్ ఇంకొన్నిసార్లు ఏంటంటే suppose congenital defects, cleft palate ఇలాంటివి ఉన్న సందర్భాల్లో కూడా పిల్లలకి ఇయర్ ఇన్ఫెక్షన్స్ కామన్గా వస్తుంది. ఎవరైతే బాటిల్ ఫీడ్ చేస్తారో బాటిల్ ఫీడింగ్ ఇచ్చే బేబీస్లో కూడా ఇయర్ ఇన్ఫెక్షన్స్ వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా వ్యాక్సినేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. న్యూమోకోకల్ వ్యాక్సిన్ కానివ్వండి, ఇలాంటి వ్యాక్సిన్స్ తీసుకున్న పిల్లల్లో కూడా ఇయర్ ఇన్ఫెక్షన్స్ వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ ఒటైటిస్ మీడియా ఇయర్ ఇన్ఫెక్షన్ లక్షణాలు ఎలా ఉంటాయంటే అండి, సో సపోజ్ నియోనేట్స్ న్యూబార్న్స్ అనుకోండి, సో ఫీడ్ తీసుకోకపోవచ్చు, క్రాంకీగా ఉంటారు, ఫస్సీగా ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. అండ్ సమ్ టైమ్స్ ఫీడ్ సరిగా తీసుకోరు. ఒక్కొక్కసారి ఏంటంటే they try to rub their ears, చెవి పట్టుకుని రబ్ చేయడం, పుల్ చేయడం చేస్తుంటారు. సమ్ టైమ్స్ మనం ఒక్కోసారి ఇయర్ పట్టుకున్నా కూడా వాళ్ళు ఏంటంటే జస్ట్ పెయిన్తో ఏడుస్తుంటారు, విన్స్ చేస్తుంటారు. అండ్ ఇంకా లాస్ట్ స్టేజ్ లాగా లేటెస్ట్ స్టేజెస్లో ఏంటంటే మనం ఇయర్లోంచి పస్ రావడం కూడా చూడొచ్చు. ఇవి most common symptoms of the ear infection. ఈ ఒటైటిస్ మీడియా కానీ ఇయర్ ఇన్ఫెక్షన్కి ట్రీట్మెంట్ ఏంటి అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనం symptomatic treatment, so pain relief చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో పారాసెటమాల్ ఇలాంటివి ఇచ్చేసి మనం పెయిన్ తగ్గించుకోవాలి. ఒకవేళ మనం పస్ ఇలాంటి పస్ డిశ్చార్జ్ ఇయర్లోంచి ఏమన్నా ఇలా వస్తున్నప్పుడు చూస్తే డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. సో what doctors ఏంటంటే ఒకసారి ఇయర్ ఇన్ఫెక్షన్ ఏంటి అని ఒకసారి సివియారిటీ చూసిన తర్వాత మీకు యాంటీబయాటిక్స్ ప్రిస్క్రైబ్ చేయొచ్చు. సో ఆ పస్ ఒక్కొక్కసారి టెస్ట్ కూడా పంపిస్తాము, pus culture. So depending on that antibiotic course maybe five days కానీ sometimes ten to fourteen days కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఓన్లీ పెయిన్ మెడికేషన్ వరకు మనం ఇంట్లో హోమ్ రెమెడీ లాగా ఇవ్వచ్చు. బట్ యాంటీబయాటిక్స్ లాంటివి మాత్రం ఓవర్ the counter అస్సలు తీసుకోకండి. ఇయర్ డ్రాప్స్ కానివ్వండి, యాంటీబయాటిక్స్ కానివ్వండి, కన్సర్న్ pediatrician కానీ ఈఎన్టీ సర్జన్ కానీ ప్రిస్క్రైబ్ చేస్తేనే వాడవలసి. కొంతమంది తల్లిదండ్రులు ఆ పిల్లల్లో ఇయర్ ఇన్ఫెక్షన్ అంటే పస్ చెవిలోంచి చీము వస్తున్నా కూడా ఒక్కొక్కసారి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. దానంతట అదే తగ్గిపోతుంది అన్నట్లుగా నెగ్లెక్ట్ చేస్తుంటారు. బట్ అలా కాదు, అది మనం అలా వదిలేస్తే ఏమవుతుందంటే అదే అక్యూట్ ఇన్ఫెక్షన్ కాస్త ప్రొలాంగ్ అయ్యి క్రానిక్ ఇన్ఫెక్షన్ లాగా తయారవుతుంది. ఆ క్రానిక్ ఇన్ఫెక్షన్ అవడమే కాకుండా దానివల్ల కాంప్లికేషన్స్ వచ్చేదానికి కూడా ఛాన్స్ ఉంటుంది. పర్టికులర్గా ఏంటంటే హియరింగ్ డిఫెక్ట్స్, వినికిడి లోపం రావడం కావచ్చు, సమ్టైమ్స్ లోపల బోన్ ఇన్ఫెక్షన్స్, మాస్టాయిడైటిస్ కానివ్వండి, రేర్గా ఒక్కొక్కసారి మెనింజైటిస్, బ్రెయిన్ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చి సీరియస్ అయ్యేదానికి కూడా అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఎవరికైనా పిల్లల్లో చెవిలోంచి చీము వస్తున్నట్లు మనం నోటీస్ చేసినట్లయితే ఇమీడియట్లీ డాక్టర్ని సంప్రదించి తగిన ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది.